Medak జిల్లా వెల్దుర్తి మండలం యశ్వంతరావుపేట గ్రామంలో గాంధీ విగ్రహం ధ్వంసం చేసిన దుండగులపై చర్యలు తీసుకోవాలని నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలు గెలుచుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరుతున్నాయని కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారని తెలిపారు.
రేవంత్ రెడ్డి గారి అభిమానులు, రాహుల్ గాంధీ గారి అభిమానులు మరియు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సైనికులంతా కూడా దసరా సందర్భంగా నేను లేని కారణంగా ఈరోజు రావడంతో అందరూ కూడా వచ్చి వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేయడం, వాళ్ళందరి ప్రేమాభిమానాలు ఉండడం నిజంగా అదృష్టం. కాంగ్రెస్ పార్టీలో పుట్టినందుకు నేను గర్విస్తున్నాను. మొదటి నుంచి అదే రక్తంతో ఈరోజు నేను ఇంతమంది కాంగ్రెస్ పార్టీ సైనికులకు దగ్గర అవడం నిజంగా నా జన్మ ధన్యమైంది. ఎందుకంటే ఒక పార్టీని నమ్ముకొని పార్టీ ఒడిదుడుకులకు లోనైన కాంగ్రెస్ పార్టీ సైనికులు ఈ కాంగ్రెస్ పార్టీని మరి ఈరోజు అధికారంలో తీసుకురావడం జరిగిన కారణంగా మేమందరికీ కూడా ఈరోజు కాంగ్రెస్ నర్సాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సైనికులందరికీ కూడా నేను పేరు పేరున వాళ్ళందరికీ కూడా ఈరోజు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వచ్చే ఎన్నికల్లో ఈ సైనికులు కాంగ్రెస్ పార్టీ నిర్దేశించినటువంటి అభ్యర్థులను అందరికీ కూడా పెద్ద మెజార్టీతో మరి గెలిపిస్తారు. ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి గారికి మన నర్సాపూర్ నుంచి అత్యధిక స్థానాలు ఇచ్చి ఆయన బహుమతిగా ఇస్తారని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. అదే కాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న శ్రేణులకు ఈరోజు మరి మీ అందరికీ చెప్తున్నా, గత కొన్ని సంవత్సరాలుగా మరి బీజేపీ శ్రేణులు మరి ఈరోజు శాంతియుతంగా స్వాతంత్రాన్ని మనకు ప్రసాదించినటువంటి మహాత్మా గాంధీని అవహేళన చేస్తూ ఆయన సేవలను తక్కువ చూపించి చివరికి ఆయన విగ్రహాలను గ్రామాల్లో లేకుండా చేసే పెద్ద కుట్రకు తెరదీసిరు. మీకు సాక్షాత్తు యశ్వంతరావుపేటలో మొన్న విగ్రహ ధ్వంసం మీరు చూశారు, ఎంత రెచ్చిపోతున్నారు. మరి ఈరోజు మన తెలంగాణలో అధికారంలో లేకపోయినా ఈ రోజు వాళ్ళు చేస్తున్నటువంటి చర్యలు ఏ విధంగా ఉన్నాయో గమనించండి. మరి చరిత్రను తిరగరాసే విధంగా చరిత్రను మలిపేసే కుట్రలు ఈరోజు జరుగుతున్నాయి. మహాత్మా గాంధీ గారిని విగ్రహాన్ని ధ్వంసం చేసిన మరి దుండగులను ఖచ్చితంగా శిక్షిస్తాం. శిక్ష పడేటట్టు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఇలాంటి చర్యలను ఎవరు కూడా ఉపేక్షించకూడదు. కాబట్టి నేను నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ చెప్తున్నాను, దీనికి నిరసనగా రేపు వెల్దుర్తి పట్టణంలో పది గంటలకు మరి ఆ చర్యలను నిరసిస్తూ పెద్ద ఎత్తున మరి మండల పార్టీ ఆధ్వర్యంలో మరి ర్యాలీ నిర్వహించబడుతుంది. ఆ ర్యాలీలో మనమందరం కూడా మరి జాతీయ నాయకులు ఎవరైతే మనకు స్వాతంత్రం సిద్ధించడానికి మనకు శాంతియుతంగా స్వాతంత్రం తీసుకొచ్చిరో వాళ్ళ సేవలను మరొకసారి మనం దేశం గుర్తుంచుకునేలాగా వాళ్ళ కుట్రలను తిప్పికొట్టే విధంగా రేపు ర్యాలీ నిర్వహించాలని సాక్షాత్తు ఈ రోజు వచ్చినటువంటి అందరి శ్రేణులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. రేపు పెద్ద సంఖ్యలో ఆ ర్యాలీలో మరి మనం.